అత్యంత ధనిక ముఖ్యమంత్రి జాబితాలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ గా నిలిచారని జనసేన నేత పోతిన మహేష్ అన్నారు. సీఎం జగన్ కి పోతిన మహేష్ శుభాకాంక్షలు తెలిపారు. అప్పట్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ ని నెంబర్ వన్ గా నిలిపారని ఆరోపించారు. సీఎం జగన్ నాకు అంగబలం లేదని, అర్ధబలం లేదనడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. దేశంలోనే జగన్ ధనిక ముఖ్యమంత్రి అని దీనికి మనమందరం కంగ్రాట్స్ చెప్పాలని అన్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆదాయం మొత్తం కలుపుకున్నా జగన్మోహన్ రెడ్డి కాలి గోటికి కూడా సరిపోవడం లేదన్నారు.
ముఖ్యమంత్రుల జాబితాలో నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మాత్రం అప్పుల్లో నెంబర్ వన్ గా ఉంచారు. మరి ఇంత ఆర్థిక బలమైనటువంటి ముఖ్యమంత్రి ఎంగిలి చేత్తో కూడా కాకిని తోలనటువంటి వ్యక్తి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కౌలు రైతులకి అండగా నిలబడటంతో పాటు అనేక కుటుంబాలకి ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు. వారిని చూసైనా జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి తెచ్చుకోవాలి. మీరు దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రుల జాబితాలో నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకున్నందుకు మీకు మా హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.